Welcome to global channel Jayanthi Amirisetti. తులసి పూజ అండి. మొదట తులసి దగ్గర బాగా ఆవు పేడతో కల్లాపు చల్లి పిండి ముగ్గులేసి, తర్వాత తులసి కోటను శుభ్రంగా కడిగి పసుపు పూసి కుంకుమ బొట్లు పెట్టి శంకు, రెండు శంకు విష్ణుమూర్తి విగ్రహాన్ని పెట్టాలా మొదట్లో. తర్వాత తులసమ్మకి పసుపు కుంకుమ గంధము పెట్టి పూలు పెట్టి, పూలు పెట్టిన తర్వాత ఆమెకి దీపారాధన చేయాలి. దీపారాధన చేసేసి తర్వాత తులసి కోటలో మనము ఆమెకి నైవేద్యం పెట్టి తులసి కోటలో నీళ్లు పోస్తే ఆ నీళ్లు మొదట్లో నీళ్లు కానీ మనము రెండు అన్ని ఏళ్ళు పెట్టి, అన్ని చేతి ఏళ్ళు పెట్టి ఆ నీళ్లు కానీ మనం నెత్తిన చల్లుకుంటే గంగా స్నానం చేసినంత పవిత్రత ఉంటుందని పెద్దలు అంటారు. అందుకని ఎప్పుడు మనం తులసి కోటలో నీళ్లు తీసుకొని ఏళ్ళన్నీ ముంచి చెయ్యి అంతా ముంచి ఆ నీళ్ళు పైన చల్లుకోవాలా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.